నూరు తప్పుల అవధిని తొంభై తొమ్మిది తప్పుల స్వేచ్ఛగా పరిగణించడం ఉచితం కాదు శిశుపాల.
ఆగు వృశాలి. ఇప్పుడు నాకు అర్థమైంది వృశాలి. నీవు రాజమందిరంలో ఎప్పుడూ ఎటువంటి సుఖాన్ని అనుభవించలేదు. ఇప్పుడు నీ దుఃఖాన్ని చూస్తుంటే నా హృదయం ద్రవించి నీరైపోతోంది వృశాలి. నేను నీకు సర్వసుఖాలను అందించాలనుకుంటున్నాను వృశాలి. నీ దుఃఖానికి కారణం ఎప్పటికీ నేను కాకూడదు. రాజమందిరం దుఃఖాన్ని కలిగిస్తుందంటే నీవు రాజమందిరంలోనే ఉండవలసిన ఆవశ్యకత లేదు. ఎటువంటి నిర్బంధమూ లేదు వృశాలి. నీ గర్భంలో ప్రస్తుతం నా సంతానం పెరుగుతోంది వృశాలి. నీపై నాకు పూర్తి విశ్వాసముంది. ఈ కుటీరంలో నీవు వానికి నేర్పే సంస్కారం కన్నా రాజమందిరంలో మెరుగైన సంస్కారం ఏదీ లభించదు. నీవు కావాలనుకుంటే అక్కడే నివసించవచ్చు, మీ అత్తామామల సంరక్షణలో. సముద్రంలో ప్రయాణం చేసేవారికి ధృవతార దూరం నుండే దిశానిర్దేశం చేస్తుంది. నీవు అదేవిధంగా దూరంగా ఉండి నా అభివృద్ధికి దోహదం చేయి. విధి నన్ను ఆదేశిస్తే ఏదో ఒకనాటికి నేను తప్పక తిరిగి వస్తాను. మకుటాన్ని ధరించి నేను మా ఇంటి నుండి బయలుదేరినప్పుడు అత్యంత అమూల్యమైన సంపత్తిని వదులుకోవలసి వచ్చింది. యువరాజుతో కలిసి నేను త్వరలోనే ఇంద్రప్రస్థానికి వెళ్ళవలసి ఉంటుంది వృశాలి. నేను వారిని కాదనలేను. వారికి నేనెంతో రుణపడ్డాను వృశాలి. ఏదో ఒకరోజు నా రుణాన్ని తీర్చుకుని నీకోసం తప్పక తిరిగొస్తాను. నా సంఘర్షణల నుండి బయటపడి విశ్రాంతి తీసుకుంటాను.
మయసభను ఎక్కడ నిర్మించి ఉంటారు వీరు? ఇక్కడ ఎటు చూసినా కేవలం వనమే కనిపిస్తోంది.
జాగ్రత్త దుశ్శాసన.
నిజంగా మాయాసురుడు ఇంద్ర సభను మించిన అద్భుత సభను నిర్మించినట్లున్నాడు.
అయితే ఇంద్రసభలో ఇంతటి అంధకారం ఉంటుందా?
ఇంద్రసభ అయితే భూమి మీది మనుషుల ప్రార్థనల వలన ప్రకాశిస్తుంది మేనల్లుడా. ఆ యుధిష్ఠిరుని పట్ల అంతటి అంకిత భావం ఏ జీవులకు ఉంటుంది అని ఈ స్థలాన్ని ప్రకాశింపచేయడానికి మిణుగురు పురుగు. పదండి మేనల్లుళ్ళారా,
పదండి మామయ్య, పదండి.
మేనల్లుడా.
విచ్చేయండి హస్తినాపుర యువరాజ దుర్యోధన. ఇంద్రప్రస్థంలోని అద్భుతమైన మయసభకు మీ అందరికీ స్వాగతం.
ఇదెక్కడి మాయాజాలం అగ్రజ?
మౌనం వహించు మూర్ఖ దుశ్శాసన, నీ మాటలు గాయపడిన నా హృదయంపై ఉప్పును చల్లి రగిలిస్తున్నాయి.
ఆవేశపడకు మేనల్లుడా, ధైర్యంగా ఉండు. ఇదంతా నీ పరమే అవుతుంది. నా మీద నమ్మకం ఉంచు. శకుని తన జీవితంలో ఎప్పుడూ పరాజయాన్ని అంగీకరించలేదు.
అయ్యుండొచ్చు మామయ్య, మీరెన్నెన్నో పథకాలు వేశారు, ఎప్పుడూ సఫలం కాలేదు మీరు. మీపై నాకు విశ్వాసము లేదు.
విశ్వాసం లేదు అంటున్నావా? ఎందుకలా అంటున్నావు మేనల్లుడా?
యథార్థమే చెప్తున్నాను మామయ్య. నాకు నేడే సాఫల్యం కావాలి, ఈ రోజే, ముందెప్పుడో కాదు. నా పథకాలన్నింటినీ ఇకపై నేనే రూపొందించుకుంటాను.
సాఫల్యం పొందేందుకు పథకాలు రూపొందించుకోరు యువరాజు దుర్యోధన. నిర్ణయాలు తీసుకుంటారు. నిర్ణయాలు తీసుకోవాలంటే భయాన్ని విడనాడక తప్పదు.
వేంచేయండి యువరాజ శిశుపాల. ఇంద్రప్రస్థంలోని అద్భుతమైన మయసభకు మీకు స్వాగతం.
యువరాజు శిశుపాల, నా సామర్థ్యాన్ని ప్రశ్నిస్తున్నారా మీరు?
నేను కాదు, తమరి పరమపూజ్య సోదరులు యుధిష్ఠిరుడు, పాండు మహారాజు పుత్రులు తమ సామర్థ్యంపై సందేహం వ్యక్తం చేస్తున్నారు.
ఈ విషయం మీకు తెలియదా? ఎందరో రాజులు సిద్ధంగా ఉన్నారు సమ్రాట్ యుధిష్ఠిరుని ఓ కాదు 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 ఏకైక సమ్రాట్ యుధిష్ఠిరుని అధికారాన్ని స్వీకరించేందుకు. అంతేకాక ధూర్తుడు మోసగాడైన ఆ గొల్లవాడు యుధిష్ఠిరుని ఏకైక సమ్రాట్టుగా ప్రకటించేశాడు. ఐదు శతాబ్దాల కంటే ఎక్కువ ప్రాచీనమైన హస్తినాపుర సింహాసనానికి ఈనాటికి చక్రవర్తి అనేవాడు లేడు. యువరాజు దుర్యోధన, మీకు కారణం తెలుసా? ఎందుకంటే మీరు నపుంసకులు కనుక.
అపశబ్దాలను ప్రయోగించకండి చేది యువరాజా. పాండవులు ఇక్కడ ప్రారంభించిన ఈ సమరం ఏదో ఒకరోజు యుద్ధభూమిలో పూర్తవుతుంది. ఇక అప్పుడు అందరికీ స్పష్టమవుతుంది ఎవరి పక్షాన ఎంత సామర్థ్యం ఉందోనని.
తమరు అంగరాజాధీశులు కదా? మిమ్మల్ని నేను చూశాను పాంచాలి స్వయంవర మండపంలో. సూతపుత్రుడన్నది కదా మిమ్మల్ని ఆ పాంచాలి. అప్పుడు తమరు తమ ధనస్సును అక్కడే వదిలివేశారు. నేను మీ స్థానంలో ఉండి ఉంటే తక్షణమే ఆ యంత్రాన్ని ధ్వంసం చేసుండేవాడిని. కాని తమరు మూర్ఖులు. ఇంతకంటే అధికంగా మీ నుండి ఆశించడం వ్యర్థం అంగరాజా.
యువరాజు శిశుపాల, మీరు భోజనం జీర్ణించుకోవడానికి అపశబ్దాలు ప్రయోగిస్తారా? లేక ఈ యజ్ఞం కూడా మీకు దుఃఖ కారణమా?
దుఃఖం కాదు, అత్యంత దుఃఖముంది. కృష్ణుడు ఎప్పుడు ఏ కార్యంలో సఫలుడైనా దానివలన నేను తీవ్రమైన క్షోభను అనుభవిస్తాను. ఈ కార్యము కూడా కృష్ణుడు చేయించిందే కదా. అవశ్యం నేను దీన్ని నిష్ఫలం చేస్తాను.
ఇదేమి రాజసూయ యజ్ఞం? ఒక్క రాజు కూడా యజ్ఞంలో పాల్గొనడం లేదు.
కానీ మనం ఎందరో రాజులు దాసీలు ఈ ద్వారం నుండి రావడం చూసాం కదా అగ్రజ. శిశుపాలుడు కూడా ఇప్పుడే వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళుంటారు వీరందరూ?
అటు చూడు దుశ్శాసన రాకుమారా, ఆ దాసీలు యజ్ఞకుండానికి దగ్గరగా వెళ్ళగానే అంతర్ధానమవుతున్నారు. అవశ్యం అక్కడ అనేక మంది సమావేశమయ్యుంటారు. కాని మాయ కారణంగా మనం వారిని చూడలేకపోతున్నాము.
నాకు ప్రణామం చెయ్యవా శిశుపాల?
నీ జీవితంలో నాకింతవరకు పూజనీయమైనదేదీ కనిపించలేదు కృష్ణ. వయస్సులో నీవు నాకన్నా పెద్దవాడివే కావచ్చు, కాని కర్మలలో తుచ్చుడివి. నూరు వత్సరాల పురాతనమైనప్పటికీ రేగి చెట్టు దగ్ధం చేసేందుకే ఉపయోగపడుతుంది కృష్ణ, భవనాలు నిర్మించేందుకు కాదు.
భలే బుద్ధిమంతునిలా మాట్లాడుతున్నావు శిశుపాల. కాని మనకన్నా పెద్దవారిని అవమానించడాన్ని అపరాధమని అంటారు.
నా ఎవరన్నా భయం లేదు. అయినప్పటికీ నీవు మా మాతకు వాగ్దానం చేశావు, నేను చేసే నూరు అపరాధాలను నీవు క్షమిస్తావని కృష్ణ. నాటి నుండి నేను నా అపరాధాలను గణించుకుంటూనే ఉన్నాను కృష్ణ.
అపరాధమే అని తెలిసి కూడా అపరాధం చేయడం వలన సుఖం లభిస్తుందా? కానీ ఒక విషయం గుర్తుంచుకో శిశుపాల, సరైన సమయం వచ్చినప్పుడు నీ అపరాధాలను గణించటం మరచిపోవద్దు.
ఆ!
నూరు తప్పుల అవధిని తొంభై తొమ్మిది తప్పుల స్వేచ్ఛగా పరిగణించడం ఉచితం కాదు శిశుపాల.
ఏమిటి యువరాజు శిశుపాల? వాసుదేవుని పితృదేవులు పాండవులకు మావయ్య అయినట్లు వారు నీకు కూడా మావయ్యే కదా. అయితే మరి వారితో మీరు అలా ఎందుకు ప్రవర్తించారు? ఆ అవును కదూ, నేను మర్చిపోయాను. మీరు జన్మించినప్పుడు మీ సర్వశక్తులను హరించాడట కదా ఈ శ్రీకృష్ణుడు. ఆ ఉదంతం లోగడ నేను విన్నాను.
నా భుజాలతో నుదుట మూడవ కన్నుతో నేను జన్మించాను. దేవతలంతటి ఐశ్వర్యవంతుణ్ణి నేను. అయితే ఈ కృష్ణుడు ఏం మాయ చేశాడో తెలీదు కాని వాడు నా సర్వశక్తులను హరించాడు. రెండు భుజాలను, మూడవ కంటిని. ఈ జగత్తులో నాకు శత్రువంటూ ఉంటే అది ఈ దుష్ట కృష్ణుడే.
అయితే తమరు కూడా నా మాదిరిగా నపుంసకులై ఇక్కడికి వచ్చారా యువరాజు శిశుపాల? వాస్తవానికి వాసుదేవుడు చేసే మోసాల ముందు ఇప్పటికీ ఎవరూ గెలిచింది లేదు.
నేను నీ మాదిరి నపుంసకుడను కాను దుర్యోధన. ఈ యజ్ఞాన్ని కృష్ణుడే చేయిస్తున్నాడు కదా. నేను ఏదో విధంగా ఈ యజ్ఞాన్ని అపవిత్రం చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యజ్ఞాన్ని నేను పూర్తి కానివ్వను. కృష్ణుని యోచన విఫలమవుతుంది. లేవండి రాజులారా, లేవండి! ఈ చేవలేని పాండుపుత్రులెవ్వరికీ ఎటువంటి సామర్థ్యమూ లేదు. అదే ఉంటే సమ్రాట్ జరాసంధుని వంచించి వధించి ఉండేవారు కాదు. సమస్త ఆర్యావర్తంలో ఆర్యావర్తంలోనే అత్యంత ప్రతిభావంతునిగా రుజువు చేసుకోవడానికి ఈ మాయల మారి కృష్ణుడు వ్యూహరచన చేశాడు.